सि दुर्मारे असां ते पहिरीं हूंदा दाड़ी मूर्ती లోభపరిచి వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళకి జెండాలు లేకపోతే అనుమాలు తప్పుతూ ఏదో బలం ఉంది ఒక హైప్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు అంతేకాకుండా గ్రామాల్లో ఎవడు యాక్షన్ ఈ రోజు స్వర్గ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గోటం అందరూ పాల్గొన్నటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు ఇప్పటి వరకు గడిచినటువంటి కాలంలో ఎప్పుడు కూడా రెండు వేల తొమ్మిది తర్వాత ఇటువంటి దుష్పచర్యలు ఎక్కడా జరగలేదు రాజశేఖర రెడ్డి గారిని అవమానించే విధంగా ఆయన మనసు నొచ్చుకునే విధంగా ఈ కార్యక్రమానికి దుర్మార్గానికి పాల్పడ్డటువంటి వారిని ప్రోత్సహించి పంపించేటటువంటి జోలకంటి బ్రహ్మారెడ్డి ఈ బ్రహ్మారెడ్డి చేసేటటువంటి దుశ్చర్యలన్నీ కూడా ఈ రకంగానే ఉంటా ఉన్నాయి ఏది జరిగినా ఎక్కడ ఏమి జరిగినా నాకు ఏమైతే నాకేముంది ఎవడో ఒకడు నా పక్కన చేరిపోతారు ఒక ఊర్లో ఒక చిన్న గొడవ జరిగితే ఒకడు ఎవడో ఒకడు నా వైపు ఉంటాడు అని చెప్పేసి అని ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి కొలుపుతూ అతను చేసేటటువంటి దుశ్చర్యలు కవింపు చర్యలు దూరంగా ఉన్నాయి ప్రజలందరూ కూడా వింటూనే ఉన్నారు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క విషయం గురించి అవగాహన ఉంది మీరు ప్రతి ఒక్కరిని కూడా మీ ఇష్టం వచ్చినట్టుగా రెచ్చగొడతా ఉన్నారు ఈ రెచ్చగొట్టి తద్వారా ఎదుటి వారు కూడా రెచ్చిపోయి చేయాలని చెప్పేసి అనేటటువంటి మనస్తత్వంతో క్రూరమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి బ్రహ్మారెడ్డి చేసేటటువంటి ఈ సామాన్య ప్రజలు అర్థం చేసుకోవాలి ఎక్కడ ఏటువంటి సంఘటన ఏమి జరిగినా వాటన్నిటికీ కారణం ఎదుటివారని చెప్పేసి అనేటటువంటి నిందలు వేస్తే విధంగా ప్రవర్తిస్తా ఉన్నాడు ఇటువంటి కార్యక్రమం కొక్కులూరు కొక్కులూరులో వెనకా సంబంధం వచ్చిన కార్యక్రమం చేశారు కార్యక్రమం చేయడం ద్వారా అక్కడ తన కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఈ రకంగా చేయడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం ఈ విషయం పట్ల పోలీసులు తప్పకుండా చర్యలు తీసుకోవాలి ఈయన చేసేటటువంటి మనస్తత్వానికి నిదర్శనం బ్రహ్మారెడ్డి అనే విషయాన్ని మీరందరూ కూడా గమనించాలని విఘ్నైనటువంటి ప్రజలందరూ కూడా ఈ విషయం పట్ల అప్రమత్తంగా ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా రాబోయేటటువంటి నలభై రోజులు అప్రమత్తంగా ఉండాలి వీరు చేసేటటువంటి కుయ్యలన్నిటినీ కూడా మనందరం తెలివిగా వాటిని తిప్పికొట్టాలని చెప్పేసరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముఖ్యమైనటువంటి ఎలక్షన్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తే ఇప్పటి వరకు కొనసాగుతున్నటువంటి అన్ని కూడా కొనసాగేటటువంటి పరిస్థితి ఉంది ఆ విషయాన్ని ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ కూడా తెలియచేసి మరలా మనల్ని రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ సీట్ కూర్చోబెట్టాలి మార్లా మనం మార్చి నియోజకవర్గంలో వరుసగా ఐదోసారి విజయకేతనం నాయకుడు అగుంటత దీక్షతో పనిచేయాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ గెలవ తీసుకుంటా ఉన్నారు జోహార్ వైఎస్ఆర్